నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు తండ్రి తరపు బంధువుల నుండి ఊహించని ఆహ్వానాలను అందుకుంటారు. కుటుంబ వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. భూ సంబంధిత వివాదాలలో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారి వివాదాలనేవి ఈరోజు పరిష్కారం అవుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ విషయమై ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ వ్యాపారాలలో ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈరోజు కన్యారాశి వారికి మొత్తంగా చూసుకుంటే అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. ఇక నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. ఇక ఈరోజు కన్యారాశి వారు తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలు చేసినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎవరైతే ఉంటున్నారో వారికి చాలా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఎవరైతే స్వదేశంలో ఉండి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈరోజు విదేశీయానం అనేది కనిపిస్తుంది కన్యారాశి వారికి. ఇక కన్యారాశి వారికి కొత్త పరిచయాలు అనేవి కలుగుతాయి. చాలా ఉత్సాహవంతంగా గడుపుతారు ఈరోజు. ఇక శుభకార్యాలకు డబ్బు విశేషంగా ఖర్చు చేస్తారు. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో కన్యారాశి వారు వాటిని ఈరోజు అమలు చేయగలుగుతారు. ప్రత్యర్థులు కూడా మీకు అనుకూలంగా మారే రోజుగా చెప్పవచ్చు. ఇక వాహనాలను, స్థలాలను కొనుగోలు చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాలలో ముందడుగు వేసి మంచి లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పదోన్నతులు లభించే సూచనలు కనిపిస్తున్నవి. ఇక రాజకీయ రంగం వారికి, వైద్య రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. కళాకారులకు పురస్కారాలు అనేవి లభించే అవకాశం ఉంది. ఇక విద్యార్థులకు అనుకూలమైన ప్రకటన ఒకటి వస్తుంది. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి సంతోషకరమైన వార్తలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు లేత పసుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కన్యారాశి వారు దుర్గాదేవిని పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.